ప్రతి కుటుంబం ఎల్లప్పుడూ దేవుని ఆరాధించడం ద్వారా ఆశీర్వాదాలు పొందవచ్చని పూజ్య గురువులు రెవ ఫాదర్ కారుమంచి జాన్ ఆకాంక్షించారు. బుధవారం ఉండి మండలం మహాదేవపట్నంలో క్రీస్తురాజు తొని తోలిక దేవాలయం నందు నిత్య సహాయ మాత పద్నాలుగవ వారోత్సవాలు ఘనంగా జరిగాయి. రెండు రోజుల నుంచి మందిర ప్రాంగణంలో వారోత్సవాన్ని పురస్కరించుకొని వైభవంగా Rev Fathers K Thomas, H Yesuratnam, B Francis, U Rajasekhar ప్రార్థనలు నిర్వహించారు. బుధవారం పండుగ దివ్య పూజ బలి జరిగింది. పూజ్య గురువులు పూజ్య గురువులు కారుమంచి జాన్ ప్రసంగించి మాట్లాడారు. ప్రార్థించి దేవునితో మాట్లాడడం ద్వారా కుటుంబాలు ఆశీర్వదించబడతాయని అన్నారు. రెవరెండ్ ఫాదర్ ధనకుమార్ మాట్లాడుతూ మూడు రోజుల పాటు జరిగిన నిత్య సహాయమాత వార్షిక కార్యక్రమాల్లో సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
మనకు సహాయపడిన ప్రతి బిడ్డను కూడా నిత్య సహాయమాత ప్రార్థనా సహాయంతో సంపూర్ణుడు. మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరు. అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి.
మా మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక నుండి మమ్ము రక్షించండి.
మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ప్రభువా, అన్ని కీడు వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము మీదే.
నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యం అనుగ్రహింపుము. యుగ యుగములు పరిశుద్ధ మరియ తల్లి పవిత్ర గర్భము ద్వారా జన్మించిన క్రీస్తు ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన మనందరము ధన్యులము.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుని కాను. మీరు ఒక మాట పలికిన నా
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. God bless you and your family, sir, all the time.
చెల్లిస్తున్నాము.
మీ బృందం నాకు నిలబెట్టారు.
We bless them. God bless you all.
ప్రియ మరియ తల్లి భక్తులారా, తల్లి మరియను నిత్య సహాయమాతగా గత పదమూడు సంవత్సరాల నుండి ఆ తల్లి యొక్క కాపుదలలో మనందరం ఉన్నాము. యేసయ్య తన తల్లిని మన తల్లిగా అనుగ్రహించి మనతో నిత్యము ఉండటానికి, నిత్యము సహాయపడటానికి ఆ తల్లి విజ్ఞాపన ప్రార్థన ఫలాన్ని మనకు అనుగ్రహిస్తున్నారని చెప్పటములో ఎటువంటి అతిశయోక్తి లేదు. దానికి నిదర్శనమే ఇక్కడ జరుగుతున్న మూడు రోజుల పండుగలు, ఆ పండుగల ద్వారా పొందిన దైవాశిస్సులు. ప్రభు సర్వదా మీకు తోడై మరియ తల్లి విజ్ఞాపన ప్రార్థన ఫలమును మీకు అనుగ్రహించెదరుగాక.
ప్రియమైన విశ్వాసులారా, మరి పద్నాలుగవ వార్షికోత్సవ మహోత్సవాన్ని ఎంతో ఘనంగా కొనియాడాము. మరి దివ్య పూజ బలిని సమర్పించడానికి ముఖ్య అతిథులుగా రెవరెండ్ ఫాదర్ కారుమంచి జాన్ గారు, చేబ్రోలు పుణ్యక్షేత్ర రెక్టర్ గారు, ఫాదర్ బొడ్డు ఫ్రాన్సిస్ గారు, ఫాదర్ రాజశేఖర్ గారు ప్రత్యేకంగా పాల్గొని బిడ్డలందరి కోసం కూడా ప్రార్థించారు. గౌరవ అతిథులుగా ఈ దేవాలయ స్థలదాత ఉమామహేశ్వరరావు గారు మరి వారి యొక్క కుటుంబ సభ్యులతో మా మధ్యకు రావడం జరిగింది. మమ్మందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. వారితో పాటు గ్రామాల నుంచి, వివిధ విచారణ నుంచి ఉపదేశులు, విశ్వాసులు, మఠకన్యలందరూ కూడా ఈ మహోత్సవంలో పాల్గొని సంతోషముతో మేమందరము కూడా ఈ రోజున ఉన్నాము. దేవుడు ఇటువంటి పండుగలు మరికొన్ని జరుపుకోవాలని మహదేవపట్న విచారణకర్తలు ఫాదర్ ధనకుమార్ గారు, అదేవిధంగా ఉపదేశులతో కలిసి మేమందరము కూడా ఈ పండుగ శుభాకాంక్షని తెలియజేస్తూ ఉన్నాము. Thank you one and all.